నమస్తే అందరికీ, ఎట్లున్నారు అందరూ? అందరూ అయితే మంచిగా అనుకుంటున్నాం. ఈరోజు మనకి మార్నింగ్ లేవగానే మనకు కాల్ వచ్చింది. సో India నుంచి అయితే ఒక స్పెషల్ parcel వచ్చిందని. సో ఆ parcel ఏంది, దాంట్లో ఏముంది అనేది నాతో పాటు మీరు కూడా చూడండి. So let's begin the show. So మనోడైతే రెడీ అయ్యిండు అన్బాక్సింగ్ చేద్దామని. ఏంది రెడీయా?
రెడీ.
ఓకే. సో ఆ parcel ఏందనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. parcel చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. బైక్ గట్టిగానే పెట్టారు. నుంచి ఓపెన్ చేయాలి ఇదేంటో, ఎటు నుంచి ముందర నుంచి ఇదా, పైనుంచి ఇదే కదా.
ఇది ఇది పై
సో చూద్దాం ఎట్లా అవుతుంది ఏం కథ, ఏమున్నాయి ఇందులో ఎగ్జాక్ట్. మేము కొన్ని అయితే తెలుసు నాకు ఏమేమి ఉన్నాయి, ఇంకొన్ని ఏమన్నా స్పెషల్గా ఏమన్నా పంపిర్రా చూద్దాం. సో ఇది ఇదైతే మన parcel. సో దగ్గర దగ్గర ఐదు రోజులు పట్టింది అనమాట ఇది ట్రాన్స్పోర్టేషన్. స్పీడ్ పోస్ట్ అడిగినాం కానీ స్పీడ్ పోస్ట్ లేదన్నారు. ఇప్పుడు న్యూ ఇయర్ కదా, మన వాళ్ళందరూ మంచిగా దావత్ చేసుకుంటారంట, స్పీడ్ పోస్ట్ లేదని ఐదు రోజులు వేసారు దీన్ని. చూద్దాం ఇది వర్తా కాదా మనం పెట్టిన డబ్బులు. పదివేలు అయినాయి, పదివేల సర్కార్ నెలలో ఉందా లేదా చూద్దాం.
జల్ది ఓపెన్ చేయి, ఇంకెంతసేపు?
ఆకలి అవుతుందా? నైట్ నుంచి వెయిట్ చేస్తున్నాం అసలుకి, ఎప్పుడు తీద్దామా ఎప్పుడు తిందామా అని. కానీ ఇట్లా మరి అక్కగారు ఎలా చేసిందో చూడాలి. మళ్ళీ ఎడంగా వస్తే ఎడంగ పడితే అడంగ పోస్తే మళ్ళీ పెట్టరాదు.
ఏ వస్తుంది.
ఓకే, సరుకు ఎక్కడ లేని సరుకు అంత ఇక్కడనే ఉంది ఇప్పుడు. ఇలా మూడు నెలలు ఇక మాకు కుదవలేదు ఫ్రెండ్స్, మేము వంటలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మూడు నెలలు అయితే బతికేస్తాం, తర్వాత చూద్దాం మరి ఎట్లయితుంది.
పార్టీలో
పేర్లు ఏం రాయలేదు, ఎట్లా గుర్తుపట్టాలి, మీకు ఎట్లా చెప్పాలి ఏంది? సరే ఇది కట్ చేసి చెప్తా ఇది ఏందనేది. అయితే మురుకులు, మురుకులు అంటే అయ్యే సుట్లు, మన భాషలో సుట్లు అనమాట ఇది.
పార్సల్
ఇది కారపూస, కారపూస లాంటి ఇది కూడా సుట్లే.
మన పేర్లు రాస్తున్నాయి.
మీరు రాసిరు దాన్ని ఏంది
స్నాక్స్,
స్నాక్స్. ఓ స్నాక్స్ లైటింగ్ మా చెల్లెది అనుకుంటే ఇది, మా చెల్లె సంజయ్ అనుకుంటే ఇది సంజయ్ కాదు కాదు వాళ్ళదే కావచ్చు,
కారం,
వాళ్ళదే వాళ్ళదే. కారం,
కారం పొడి మీకు కావాలంటే చెప్పండి, పంపిస్తాం.
కారం అంటే ఏ కారం అనుకో, అది ఎట్లా పెట్టింది
ఓపెన్ చేస్తున్నా.
సరే మళ్ళీ మేము ఒకసారి మా వాళ్ళకి ఫోన్ చేసి క్లారిటీ ఇచ్చుకుంటాం. కానీ సరే మాకు ఏం కనపడుతుంది అది మీకు చూపిస్తారు. సో ఇది బాక్స్ భారీగా చిన్నగా చేశారంటే ఇది నాకు తెలిసి నెయ్యి. నాకు మా నెయ్యి అంటే మంచి ఇష్టం. స్మెల్ చూడు, ఆ హోమ్ మేడ్ స్మెల్ అనేది అర్థమైపోతుంది.
నైట్ నైట్ ఈ రోజు ఇక పర్చేస్.
ఏంది స్నాక్స్ ఏందిరా? అరే కేజీకి ఎంత పెట్టినావురా మనం? కేజీకి ఒక్కొక్కటి కేజీకి ఆరు వందల రూపాయలు పెడితే ఆరు వందలు పడతాయి స్నాక్స్. హోమ్ మేడ్ కదా, ఆ మాత్రం ఉంటుందేమోలే. కానీ అన్ని స్నాక్సే ఉన్నాయి. ఇది స్నాక్స్. అసలు ఇన్ని స్నాక్స్ ఎందుకు వచ్చినాయి అనేది మీకు ముచ్చట చెప్తా. ఏమైందంటే ఈ పార్సల్ పంపే రోజు నేను చెప్పిన ఏం పంపాలి ఏం కథ అనేది మా అక్కకి చెప్పిన. మా అక్క ఏం చేసింది, ఆ రోజు ఏదో సంథింగ్ బయటికి పోయేది ఉంటే వాడు పార్సల్ చేసుకుని వస్తాడు కదా, వచ్చినప్పుడు మా బావ చెప్పిందంట ఏమని ఇట్లా చేపి పార్సల్ అని చేపియమని. అయితే ఆడ పెట్టిపోయింది, అన్ని కొన్ని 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 చేపియమని పెట్టిపోయింది. మా బావ ఏం చేసిండు, మంచిగా ఆడ కూర్చుండు, మొత్తం పార్సల్ చేసేయండి అమ్మ అని చెప్పిండు. వాడు ఉన్న మొత్తం ప్యాక్ చేసిండు. మేము యాక్చువల్గా టెన్ టెన్ కేజీస్ ఎస్టిమేషన్ చేసినాము, టెన్ కేజీస్లో పంపించమని చెప్పిన. వాడు పార్సల్ చేసి ట్వంటీ కేజీస్ పెట్టిండు. ఇది చూడండి
ఇది మంచిగా ఉంది.
ఎట్లా ఎట్లుంటుంది. మా బాగా గొప్ప చెప్పింది పని. చెప్తే డైరెక్ట్ ఏంది బాక్స్ పెట్టాలంటే పెట్టేయండి అన్నట్టుండు. వాడు డబ్బా డబ్బా పెట్టేసిండు. వాడిని కేజీలు లెక్క, కేజీకి వెయ్యి రూపాయలు వస్తాయని వాడు మంచిగా పెట్టేసిండు. చూద్దాం,
సర్లే మనకి దింపడానికి యూజ్ అవుతుంది డబ్బా.
డబ్బా కావాల్సింది మాకు అవసరం పడుతుంది కానీ ఇంత కాస్ట్లీగా అవసరం. దీనికి కూడా హాఫ్ కేజీ ఉన్నా కానీ హాఫ్ కేజీకి ఐదు నాలుగు వందలు పోయినట్టే. ఇది ఓపెన్ చేయి, ఇలా ఏమో తినే ఉన్నాయి, తినుకుంటా చేద్దాం.
Hundred fifty grams fifty grams ఉంటుంది.
అది ఆ కత్తి ఎక్కడ ఆ కత్తి మా సేన్స్బేరీ ఇట్లా యూజ్ అవుతుంది. యాక్చువల్గా మేము దానికి ఆ స్టోర్లో అట్లా డబ్బాలు పీకనీకనే యూజ్ చేస్తాం. అది యాక్చువల్గా అది ఇక్కడ యూజ్ అవుతుందని అనుకోలే. లీక్ అయితే అనుకున్నా కానీ పర్లేదు, ప్యాకేజింగ్ మంచిగానే ఉంది. ప్యాకేజింగ్ ఎవరో చెప్తే నేను వాడిని రిఫర్ చేస్తాను. మంచిగా చేసింది ప్యాకేజింగ్. లీక్ అయితే ఏం కాలేదు అనిపిస్తుంది, చూడాలి ఇంకా లోపల చాలా ఉన్నాయి.
నెయ్యి ఇల్లుంది, అది నాకు తెలిసి అది ఇది వేరే అనుకుంటా.
నెయ్యి
ఇది నెయ్యి, ఇగో నెయ్యి.
నెయ్యి డబ్బా డబ్బా వేసారుగా, మరి ఇది కూడా నెయ్యి స్మెల్ వచ్చింది. ఇది కూడా నెయ్యి, ఇది ఇది కొబ్బరి నూనె అనుకుంటా. ఫ్రెండ్స్ ఈ నెయ్యి ఎంతో పంపించారు అనుకున్నా, కొంచెమే పంపించారు. ఇది గడ్డ కట్టింది ఇక్కడికి వచ్చేవరకే.
మనుషులే గడ్డ కడుతున్నాం ఈడ, ఇంకా నెయ్యి ఏంది? ఇప్పుడు ఎంత ఉంది తెలుసా?
సో
మైనస్ వన్ ఉంది.
తెలియదు.
ఇది కూడా నెయ్యి.
అవునా? అంటే ఇది కొబ్బరి నూనె, నేను చెప్తున్నాగా ఇది కొబ్బరి నూనె. మా అక్క ఇలా పోసి పంపింది. ఇది నెయ్యి యాక్చువల్గా. అదే నెయ్యి గింత చిన్న గింత కొద్దిగా పంపిరేందని నేను షాక్ అయినా అసలు, గింత పంపిరని. నెయ్యే మంచిగా పంపుడని చెప్పిన. సో నెయ్యి అయితే అందుకనే స్మెల్, నెయ్యి స్మెల్ వచ్చింది అని నేను అనుకున్న డౌట్ పడి.
మరి అది కొబ్బరి కొబ్బరి వాసన.
ఇది కొబ్బరి నూనె ఇది. సో ఇది పక్క పెట్టేస్తే ఏంది మొత్తం పంపినప్పుడు పెద్దగా ఉన్నాయంటే ముక్కలే వచ్చినాయి.
గ్యారప్పలు అంటే అది నెయ్యి వేసారు కదా, దాన్ని నూనె వేసే వరకు మెత్తగా అవ్వలేదు.
ఎఫ్ వన్, ఈ ఎఫ్ వన్ ఏంటిదో నేను చెప్తా. ఎఫ్ వన్ జీ వన్ ఎటోపోయింది, అది కాదు
జీవన్ ఇంకా రాలే,
జీ వన్ అని గార్లిక్ నాకు వచ్చే
రాలే ఇంకా జీవన్. ఓన్లీ స్నాక్స్ వరకే తీసాను ఇప్పుడు బయటికి.
ఇది జీ వన్ రెడ్ ఇది టర్మరిక్ అంటే ఏందో మరి.
టర్మండ్
F two
మొత్తం car racing పేరు, car racing పేర్లు పెట్టారు కదా.
F F three ఈ F one F two F three ఏంటంటే ఫిష్ పికిల్స్ అనమాట.
లాస్ట్లో లాస్ట్లో చెప్పాలి అది.
లాస్ట్లో చెప్పాలా? సరే, ఇది చేపల పచ్చడి. ఎఫ్ వన్ అంటే చేపల పచ్చడి వన్, చేపల పచ్చడి టూ, చేపల పచ్చడి త్రీ, మూడు చేపల పచ్చడి. యాక్చువల్గా కొంచెం మక్కులను తీసుకోవాలంటే బాగా మొత్తం ప్యాక్ చేసి పంపింది ప్రేమతోటి. ఇది ఆనియన్ టూ, జింజర్
రెండు ఎంపీ
ఏందనుకుంటున్నా పెంపి అంటే
మటన్ పచ్చడి,
ఎస్ మటన్ పచ్చడ, ఆమ్లా ఆమ్ల పచ్చడ. కొదవలేదు ఇక నాకు. ఇక రేపటికెళ్ళి రిచ్, ఇవి ఉంటే రిచ్ మేము ఇక్కడ, పైసల కంటే ఎక్కువ.
కారం
కారం త్రీ, కారం టూ,
కారం వన్ వచ్చేసింది.
tomato one, onion one, onion two. Onion two అంటే ఆనియన్ పికిల్ ఇవన్నీ. ఇవేంది దీని మీద పేరు లేదు. C P oh chicken pickle one, కారం వన్ టూ త్రీ అయిపోయింది. గార్లిక్ వన్, గార్లిక్ టూ నాకు అయిపోయింది. ఇదేంటి స్పైసెస్, ఇంకేదో స్పెషల్ ఉంది ఇందులో.
కారం ఫోర్,
కారం ఫోర్ స్పెషల్
కారం ఫోర్ ఇది పెద్ద కొద్ది స్పెషల్ అనుకుంటున్నాను. కారం ఫోర్ ఇది. ఇది సిపి చికెన్ పచ్చడి టూ.
చికెన్
తెల్ల ఏం లేవు ఫ్రెండ్స్. ఇది అండి, ఇది మన సరుకు.
చేసిన ఐటమ్స్
ఉమ్.
ఇక ఆడలే సరకంతా మా దగ్గరనే ఉన్నాయి.
మొత్తం ఉమ్, ఇప్పటికైతే మేము రిచ్గా ఒక మూడు నెలలు అయితే రిచ్ ఉంటాం.
నైట్ వచ్చేసేయండి.
రాకండి రే,
నైట్ ఎవరెవరు చూస్తారు హౌస్లో? రాకేష్ బ్రో వచ్చేసాయి, వెంకట్ వచ్చేసాయి,
ఫోన్లు కొట్టకండి ఏమయ్యా.
గంటాబాయ్ అడ్రస్ తెలుసు కదా, వచ్చేసాయి.
మరి
ఇంకెవరన్నా మిస్ అయిపోతే అందరు వచ్చేసేయండి. నైట్ వెళ్దాం,
చెప్పు మరి, ఇప్పుడు ఇవాళ ఏదో ఓపెన్ చేద్దాం, మటన్ చేద్దామా
ఫిష్ చేద్దాం.
ఫిష్ చేద్దాం? అవును
ఫిష్ తినక చాలా రోజులైంది.
ఫిష్ చేద్దాం ఒకటి.
Night combination
ఉమ్, అయితే ఇక బాధే లేదు, ఇక ఒకటి గంటలకు వచ్చినా రెండు గంటలకు వచ్చినా అన్నం ఒకటి పెట్టుకుంటే set.
set for the life.
So ఈ అన్బాక్సింగ్ వీడియో మనకి ఎప్పుడు చేయలేదు కాబట్టి కొంచెం అటు ఇటు రావచ్చు, చెప్పండి, మన్నించండి. ఉమ్?
ఇంకెలా ఇంప్రూవ్మెంట్ చేయాలో కామెంట్ రూపంలో చెప్పండి.
ఉమ్, వీడియో అన్బాక్సింగ్ ఇలానే చేస్తారా లేకపోతే ఇంకేమన్నా స్పైస్గా స్పైసెస్గా వర్డ్స్ ఏమైనా యూజ్ చేయాలా? ఉమ్? పచ్చడి కూడా ఓపెన్ చేసి చూపెట్టాలంటే కష్టమవుతుంది.
కష్టం ఇప్పుడు రూమ్ అంతా రక్తపాతాలు అయితే.
ఆ, రక్తపాతాలు మొత్తం నూనె ఇంకా నేను అనుకున్నా మొత్తం లీకేజ్ అయిపోయిందేమో అని, మొత్తం ఎట్లా కారుతుందో ఇక టిష్యూలు పక్కన పెట్టుకోవాలనుకున్నా, కానీ పర్లేదు మంచిగా చేసారు. సో ఇది దీనికి అన్నిటికీ పది టెన్ థౌజండ్ అయింది. K G for six hundred four hundred పడ్డది, ట్వంటీ కేజెస్ అనమాట.
వర్త్ రాము
సో పోతే పోయింది కానీ వర్త్ ఇది, ఎందుకంటే హోమ్ మేడ్ కదా, హోమ్ మేడ్ వర్త్ మంచిగా ఉంది. సో ఈరోజు అయితే ఫిష్ మటన్ రెండు ఓపెన్ చేద్దాం, తర్వాత సంగతి. మటన్ మటన్ ఈ రెండు పక్కన పెట్టేసి మిగతా అన్నీ ఇలాగ వండమ్మ, మళ్ళా
ఎలా వచ్చారో మీరు అలాగే అలాగే.
ఎలా వచ్చారో అలా వండి. కింద అసలు అన్న అన్నోళ్ళని అడగాలి ఒకటి, అది దాన్ని ఏమంటారు, ఫ్రిడ్జ్లో మనకు ఒకటి స్పేస్ ఇవ్వాలని, లేకపోతే కారం ఇవన్నీ ఖరాబ్ అయిపోతాయి.
రేఖ కారం ఖరాబ్ కాదు, పచ్చళ్ళు ఖరాబ్ అవుతుంది.
అయితే అంట ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెడితే కారం ఖరాబ్ అయిపోతుందట.
అవును, కారం ఖరాబ్ అవుతుంది.
ఉమ్, కారం నల్లగా అయిపోతుంది అని ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. మిగతా అన్ని దాపెట్టుకుంటే లైట్, కానీ కారం ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. సో అన్బాక్సింగ్ అయిపోతుంది, మళ్ళీ బాక్సింగ్ చేస్తున్నాం. మీకు రెండు వీడియోలు ధమాకా ధమాకా డబల్ ధమాకా అనమాట.
బాక్స్ డబల్ ధమాకా
సో రైస్ పెట్టారా పెట్టాలా?
పెట్టాలి.
పెరుగు మంచిగా వేడి వేడిగా రైస్ పెట్టుకొని ఉమ్,
ఇంత పచ్చడి, ఇంత నెయ్యి.
ఇక పచ్చడి వేసుకొని అంటే ఇవాళ కోమా, ఇలా దునియా అంతా మాదే ఇవాళ పచ్చడితోటి.
గార్లిక్ ఏంటిది?
గార్లిక్ అంటే అల్లం పచ్చడి మంచిగా పెడుతుంది మా అమ్మ. అల్లం పచ్చడి, టమా ఉల్లిగడ్డ పచ్చడి కూడా మంచిగా పెడుతుంది. స్నాక్స్ తిన్నాము. రెండు ఏదన్నా రెండు వచ్చినాయి, ఏమో వచ్చినాయి.
మూడు నాలుగు వచ్చినాయి.
ఇది ఇది సేమ్ సేమ్ లేనిది పడేసి, ఇది కూడా సేమ్.
ఏ బాగానే
ఇవి నాలుగు ఉన్నాయా? ఇది అమ్మ పడవ. ఏంటే ఇది మెత్త చేసి పంపని చెప్పిన మా అమ్మకి. కాకపోతే మా అమ్మ చేయలేదు, ఇది మా అక్క చేసింది, నాకు తెలుసు. అమ్మ చేసి ఇట్లా చేయదు. సో మొత్తానికి ఇది మన వీడియో. నెక్స్ట్ ముందు ముందు మంచి మంచి వీడియోలు వస్తాయి, చూడండి, ఫాలో కొట్టండి, షేర్ చేయండి. సో నా లైఫ్లో ఏం సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మర్చిపోయినా, మనోని పేరు నవీన్, నవీన్ రెడ్డి, కరీంనగర్. కరీంనగరే
ఉమ్.
కరీంనగర్ దోస్తులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోడు రేపటికే సెలబ్రేట్ అవుతాడు. రేపు వన్ మంత్ అయితే ఇండియా వస్తుండు. మన సెల్ఫీలు ఎవరైనా అడగండి, కొంచెం ఇబ్బంది పడతాడు. అది ముచ్చట.
ఆ లాగ్ కూడా వస్తుంది మీకు, ఇండియా వస్తున్న లాగ్.
ఇండియా బ్లాగ్ కూడా చేస్తాడంట అది. మరి మనోడు కూడా ఛానల్ పెడతాడా మరి నాకు పోటీగా?
ఛానల్ ఏముంది, నిదానాన్ని అప్లోడ్ చేసుకో.
నా దాంట్లో అప్లోడ్ అవుతుంది అది కూడా. సో ఒకవేళ సెండ్ ఆఫ్ ఇస్తే దాన్ని కూడా వీడియో పెడతా. సో ఇలాగనే మన డైలీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఇట్లా వ్లాగ్ చేసి పెడుతుంటా. ఎందుకంటే నాకు డాక్యుమెంటరీ చేసుకోవడం ఇష్టం అనమాట. మనం ఒక రెండేళ్ళ తర్వాత కనీసం వీడియోలు ఉన్నాయో చూసుకొని అనేటట్టు ఉండాలి యూకేలా మెమోరీస్ అనమాట.
మెమోరీస్, we want memories.
So ఎట్లా అనిపించింది ఏం కథ అయితే మొత్తానికి అయితే కామెంట్ చేయండి. ఒక కామెంట్ కొట్టండి, ఏదో ఒకటి మీకు అనిపించింది కొట్టండి. ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలా వీడియోలలో మనం కొత్తగా, సో మీరు చెప్తే మీ ఫీడ్బ్యాక్ తీసుకొని సో దాన్ని బట్టి చేద్దాం.
మీరు కామెంట్స్లో మీరు ఎక్కువ ఏ టూరిస్ట్ ప్లేస్ వెళ్ళాలనుకుంటున్నారు అది చెప్తే మేము అది వెళ్ళి.
మర్చిపోయినా, యూకేలో మీకు ఏమన్నా చూడాలి, మీరేమన్నా విన్నరు ఈ ప్లేసెస్ లాగి బాగుంటుంది అంటాను వింటే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ పోనీకి ట్రై చేస్తాను, మీకు చూపేనికి ట్రై చేస్తా. సో ఇలాగనే మన డైలీ లైఫ్ ఉంటుంది. అలాగే ముందు ముందు ఏం చేస్తున్నా, ఏం కథ, ఏం వర్క్ చేస్తున్నా, ఏడు దానికి వచ్చింది మనది, అన్ని స్టోరీ అన్నీ అన్నీ దునియా మొత్తం పెట్టుబడి ఎత్తిగా మీరు చూస్తుండే ఎంజాయ్ చేస్తుండే. కాకపోతే మనకి సబ్స్క్రైబర్స్ అనేది చాలా తక్కువ కాబట్టి మీరందరు ప్రోత్సాహంతో నన్ను ప్రోత్సహిస్తే నేను కూడా మీకు ప్రోత్సాహంతో ఇంకో వీడియో పెడతా. ఈ ప్రోత్సాహం
ఇంకా చాలా ఉన్నాయి Varma, waiting for the loading,
so ఇప్పుడే అనుకుంటున్నాం కానీ మీరు తొక్కేయాలని చూడకండి, కాంపిటేటర్ ఎవరైనా ఉంటే కొంచెం పక్కెళ్ళి ఆడుకోండి. సో ఇది thank you for watching,
watching <laughs> waiting it's watching for watching.
thank you for watching.
Do like, subscribe, share.
Share.
గంట బటన్ కొడితే గంటలో
గంట కొట్టుకొని మీకు గంటలో వీడియో వస్తుంది.
గంటలో రీచ్ అయిపోవాలి.
గంటలో ఎట్లా దునియా మొత్తం యూట్యూబ్ షేక్ కావాలి. షేక్ కాకుండా కానీ కొంచెం వన్ కే అన్న ఒకటి చూడాలి.
ఫోన్ అన్న షేక్ అంటే చూడండి, యూట్యూబ్ షేక్ కాక
ఏదో ఒకటి చేసి అయితే మన వీడియోని వైరల్ చేయండి.
వైరల్ చేయండి,
షార్ట్లో ఏమైనా పెట్టాలంటే చెప్పండి, షార్ట్లో కూడా పెడతాం. కొంచెం మీరు తినేదాన్ని మీరు ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే చాలా రోజులు వచ్చే వరకు మనోనికి ఇస్తలేదు, నాకు ఒక్కడే ముందర పెట్టుకుని తింటే నాకు.
ఇగ్నోర్ చేయండి. అంటే చాలా రోజులు అయిపోయింది మేము తినక. అంటే వీడియో అయిపోయినాక తింటా నేను, వీడియోలో తింటా, అంత మొత్తం నేనే తినుకుంటా అంటారు.
So bye bye, take care. Next video కోసం చూడండి.
అయ్యో
మ్యాక్సిమం వారానికి ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాం, అదే మీ రెస్పాన్స్ని బట్టి. మీరు రెస్పాండ్ చేయకపోతే నేను కూడా చల్లగా అయిపోతా అని మీరు అనుకుంటారా? మీ చెవులు మూసుకునే దాంట్లో వీడియోలు పెడతా.
బద్దలైపోవాలి ఇట్లా ఫీడింగ్లో మొత్తం. రాము మేకల యూకేల యూకేలో ఏం చేస్తుండు, డైలీ ఏం చేస్తుండు, అది కావాలి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్.
రాము మేకల. మీకు అర్థమవుతుందా ఏం చెప్తున్నాం అనేది? వాయిస్ ఏమన్నా త్వరగా త్వరగా వస్తుందా? సో ఏమన్నా ప్రాబ్లం
అది కూడా చెప్పండి, వాయిస్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, కొత్త మైక్ సెట్ తీసుకొని ప్లాన్ చేసాం.
మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టి మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అనమాట. ప్రస్తుతానికైతే నాలుగు వందలు పెట్టి అది ట్రైపాడ్ కొన్నా. సో మీ వ్యూస్ ఇంకొక వన్ కే వచ్చింది అనుకో, దీనికి ఒక వ్యూస్ పక్కా మంచి మైక్స్ పెట్టి సెటప్ పెట్టి అంతా వేరుంటుంది ఇక.
హండ్రెడ్ లైక్స్ వస్తే day in my life అని చూపిస్తాం.
hundred lakhs డేలో నా లైఫ్లో ఏం జరుగుతుంది మొత్తం మీకు నో ఫిల్టర్స్ అనమాట. ఫిల్టర్స్ లేకుండా నేను చేసే పని నుంచి ఉండే రూమ్ దాకా మొత్తం. ఇంకా మీకు మరి హోమ్ టూర్ ఏమైనా కావాలా? ఆల్రెడీ ఇదివరకు ఒక హోమ్ టూర్ చేసినట్టున్నా, కొత్త కొత్త రూమ్ అన్నా.
కొత్త
సో హోమ్ టూర్ కూడా కావాలంటే మెసేజ్ చేయండి, పర్లేదు. అన్నదే అంత వీడియో రా రా
హండ్రెడ్ లైక్ హండ్రెడ్ లైక్స్ వస్తే హోమ్ టూర్.
హండ్రెడ్ ల్యాక్స్ ఉంటే మీకు గివ్ అవే ఇస్తా.
ఏమి ఇస్తావా గివే? ఆ పచ్చళ్ళు గివే,
పచ్చళ్ళు fish one fish two fish three వచ్చిందా? సో హండ్రెడ్ ల్యాక్స్ వస్తే మీలో ఎవరైనా యూకేలో మన వాళ్ళు ఉన్నారనుకో, యూకేలో మన ఫాలోవర్స్ ఉంటే వాళ్ళకి పికిల్ పచ్చడి తినబుద్ధి అయితే హండ్రెడ్ ల్యాక్స్ వస్తే ఒక పికిల్ పచ్చడి గివ్ అవే ఉంటుంది.
ఆ గివే కోసం.
గివ్ అవే కోసమైనా ఎవరైతే మీ ఫ్రెండ్స్, మీ అన్నలు, తమ్ముళ్ళు యూకేలో ఉన్నారో వాళ్ళ కోసమైనా హండ్రెడ్ ల్యాక్స్ కొట్టండి. హండ్రెడ్ ల్యాక్స్ కొట్టి కామెంట్ మెన్షన్ చేయండి, ఈ అన్నకి నాకు తరపున పచ్చడి పంపండి అని. అంటే ఇంటి నుంచి ప్రేమతో తెచ్చుకున్న పచ్చడి మనం షేర్ చేస్తాం అనమాట. సో అది bye bye, take care, see you on the next video.
అయ్యో.